హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటిదంటే ఇవాళ అమావాస్య సూర్యగ్రహణం. సూర్యగ్రహణం అంటే మనకి ఎక్కువ ఉండదు అని చెప్తున్నారు. వేరే విదేశాల వాళ్ళకు ఉండదంటే గ్రహణం గ్రహణమే కాబట్టి మనం ఈరోజు పనులు ఎప్పుడు చేసుకోవాలని అంటే 4 గంటల తర్వాత 6 గంటల లోపు చేసుకోవచ్చు. ఇల్లు ఊడవడం, కడుక్కోవడం, సామాన్లు కొనుక్కొచ్చుకోవడం చేయడం జరుగుతుంది గ్రహణం కాబట్టి. మనం గ్రహణం అయితే అన్ని పిండి పదార్థాలల్లో, వాటర్లో, పచ్చళ్ళలో గరక వేస్తాం కదా. ఇప్పుడు వేయకుండా ఏం లేదు. కాకపోతే మనము గ్రహణం పాటించి ఇల్లు శుద్ధి చేసుకొని తలకు పూసుకుంటే సరిపోతుంది. మీరు కూడా అలా చేసుకోండి, మేము అలానే చేసుకుంటున్నాం. మనం ఏందనంటే కొంచెమన్నా పాటించాలి కదా పెద్దవాళ్ళు చెప్పింది. గ్రహణం అనేది మేము చిన్నప్పటి నుండి మా నాన్న అయితే అట్లనే పాటించేది. ఏ టైంకి అయిపోతే ఆ టైంకి ఇల్లు కడుక్కోవడం, తలకు పోసుకోవడం అలవాటు అయిపోయింది. ఇక నేనైతే ఇలా అమావాస్య గ్రహణం కాబట్టి దీపం కూడా పెట్టదలుచు సాయంత్రమే శుభ్రం శుభ్రం చేసి పెట్టాలనుకుంటున్నాను రేపు కూడా. ఎందుకంటే అమావాస్య తర్వాత దేవుడు రేపు ఉగాది పండుగ కదా, పని ఎక్కువ ఉంటుంది. అందుకే మనం ఏదైనా కూడా అలా సాయంత్రం ఏ పనులు ఉన్నా చేసుకుంటే రేపు త్వరగా అయిపోతుంది. అందరూ కూడా గ్రహణం పాటించండి. అంటే మరీ ఎక్కువ లేదు, ఇల్లు శుద్ధి చేసుకోవడం మంచిది కదా, మనకే మంచిది కదా శుద్ధి చేసుకోవడం అనేది అయితే మీకు చెప్తున్నాను నాకు తెలిసిన విషయాలు. మనకు ఎట్లాగో రేపు కూడా పని తొందరగా అవుతుంది కదా. పండగ పనులు అంటే చాలా ఉంటాయి. ఉగాది పండగ పనులు కొనుక్కొచ్చుకోవాలన్నా చేయాలన్నా చాలా ఉంటాయి కాబట్టి ఈరోజు చేసుకుని ఉంచుకుంటే రేపు త్వరగా పని అయిపోతుంది. నేనైతే నాకు తోచింది అయితే మీకు చెప్పాను. అమావాస్య రోజు ఇవాళ మనం పనులు కూడా పొద్దున చేయొద్దు అని అంటున్నారు కాబట్టి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకున్నాను. ఎవరైనా మనం పాటిస్తే ఎవరి నచ్చితే వాళ్ళు పాటించవచ్చు, లేకపోవచ్చు. అందరు పాటించాలనేది అయితే కాదు, కాకపోతే పాటిస్తే మంచిది. మనము మనం ఉన్న సమస్యలకి మనం ఉన్నది ఇది కాబట్టి మనం పాటిస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. అందరు 4 గంటల తర్వాత పని చేసుకొని అన్నీ కొనుక్కొచ్చుకొని 6 గంటల వరకు అయితే రెడీ పెట్టుకోండి. విగ్రహాలు కూడా రాత్రిపూటే కడిగి శుభ్రం చేసి పెట్టుకోవచ్చు దేవుడి పటాలు. మిగతా పనులు చేసుకున్న తెల్లవారు లేచి చేసుకోవచ్చు ఎట్లయినా కూడా. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.